హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our mini vlog. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి, ఎక్కువగా వ్యవసాయం చేసినప్పుడు మనం ఏదైనా పంటని ఇలాగా డ్రై చేయాలి, ఎండబెట్టాలి అనుకున్నప్పుడు అస్తమాను చేతులు యూస్ చేయకోకుండా మనకి చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మా బాబాయ్ లాస్ట్ ఇయర్ ప్లాన్ చేసి మరి ఇటువంటి ఐరన్ రాడ్ని అయితే తయారు చేయించడం జరిగింది. చాలా సింపుల్గా స్టీల్తో స్టార్టింగ్ వస్తుంది, ఎండింగ్ ఏమో ఐరన్తో చేస్తారు. ఫినిషింగ్ టచ్ అయితే మాత్రం చిన్న చిన్న బౌల్స్ అనేవి పెట్టి చేయటం వల్ల మనకి ఎక్కువ కాలం అయితే మన్నిక ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ బాబాయ్ వాళ్ళు చేయించుకున్నారని చెప్పేసి ఈ ఇయర్ అయితే అన్నయ్య మా కోసమని అయితే చేయించారు. చాలా సింపుల్గా అయితే అవుతుంది. డైరెక్ట్గా మనం నేల మీద ఎండబెట్టుకున్నా యూస్ఫుల్ అవుతుంది, అండ్ బరకం మీద ఎండబెట్టుకున్నా సరే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలా వరకు అయితే పని తగ్గుతుంది. ఎక్కువగా హ్యాండ్తో అంటే లేట్ పడుతుంది కదా వర్క్ అయితేనే. దీంతో అయితే మాకు సింపుల్గా ఒక 5 మినిట్స్లో వెంటనే తిప్పేయడం అయిపోవడం అవుతుంది. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఉంటా.